ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా ఓపెన్ ల్యాండ్స్ లేదంటే పొలాలు ఉన్నాయా? అయితే ఈ విధంగా మీరు మొబైల్లోనే GPS calculator download చేసుకున్నట్లయితే మీకు ఎన్ని స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయి, ఎన్ని ఏకర్స్ మీ పొలం ఉంది అనేది ఈ యాప్లో మీరు తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది. అందుకు చూడండి, ఇక్కడ మాకు సంబంధించిన అపార్ట్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఎలా సెర్చ్ చేయాలో చూపెడతాను. ఇవి 200 ఫ్లాట్స్, 5 బ్లాక్స్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా మీరు ఆప్షన్ ఓపెన్ చేసినాక మాన్యువల్ సెలెక్ట్ చేసుకోవాలి. మాన్యువల్ సెలెక్ట్ చేసుకొని ఏం చేయాలంటే నాలుగు మూలలు అంటే మనకు సంబంధించిన ఏరియా ఎక్కడుందనేది మనకు తెలుస్తుంది కదా. ఇలాగ అన్ని మూలలు కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. చేత్తోనే మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. మార్క్ చేసుకుంటే ఏమవుతుందంటే ఇక్కడ చూడండి, బ్లూ కలర్ కనబడుతుంది కదా. బ్లూ కలర్ కనబడింది అంటే మనం మొత్తం అందులో క్యాలిక్యులేట్ అవుతుంది అనమాట. మనం ఆప్షన్స్లోనే ఏకర్స్లో పెట్టుకున్నాము. ఇక్కడ చూడండి, 1.84 ఏకర్స్ అని చూపెడుతుంది. ఇక్కడ చూడండి, కరెక్ట్గా సెట్ చేయాలి. ఎందుకంటే కరెక్ట్గా సెట్ చేయకపోతే ఎక్కువ పెడితే ఎక్కువ, తక్కువ పెడితే తక్కువ చూపెడుతుంది. ఇక్కడ చూడండి, కాంపౌండ్ వాళ్ళకి కరెక్ట్గా సెట్ చేశాను నేను. ఈ విధంగా చూడండి, ఇక్కడ రోడ్డు మీదకి వచ్చింది. ఇది రోడ్డు మీద నుంచి కరెక్ట్గా ల్యాండ్ ఎంతవరకు ఉందనేది అంతవరకే నేను పాయింట్ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా తగ్గింది కదా. దీన్ని కూడా ఈ విధంగా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు పాయింట్ ఎంత బాగా సెట్ చేస్తే, అంటే మీ ఏరియాని ఎంత బాగా మీరు గుర్తుపట్టగలిగితే అంత కరెక్ట్గా క్యాల్కులేషన్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, పొడవు వెడల్పు కూడా మీకు క్లియర్గా ఫీట్స్ రూపంలో కనబడుతుంది. మొత్తం 1.87 ఏకర్స్ అని చూపెడుతుంది. ఆల్మోస్ట్ 2 ఏకర్స్ అనుకోండి. 5 బ్లాక్స్, 5 ఫ్లోర్స్, మొత్తం 200 ఫ్లాట్స్ మనకి ఈ యాప్లో సెర్చ్ చేసినాక 2 ఏకర్స్లో ఉందని క్లియర్గా తెలుస్తుంది. అలాగే మీకు సంబంధించిన ల్యాండ్ కానీ పొలాలు కానీ ఏ ఊర్లో ఉన్నా ఎక్కడున్నా కానీ ఈ యాప్ డౌన్లోడ్ చేసి ఇంట్లో కూర్చొని నేను ఇప్పుడు చెప్పిన విధంగా సెర్చ్ చేసుకున్నట్లయితే మీకు క్లియర్గా ఎన్ని స్క్వేర్ యార్డ్స్లో ఉంది, ఎన్ని ఏకర్స్లో మీకు ల్యాండ్ ఉంది అనేది దగ్గరికి వెళ్ళి టేప్తో కొలిచే పని లేకుండా ఇంట్లో కూర్చొని తెలుసుకోవచ్చు.